అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ 2 48వ భాగం. రచయిత వనజ గారు. ఇటు పెళ్ళాం కూతుర్ని అటు అత్తామామల్ని బాగానే చూసుకుంటున్నాడు గిరి. ఆ నమ్మకంతోనే జగతి అమ్మా నాన్నల్ని తన ఇంటికి ఆహ్వానించింది. సెకండ్ బెడ్రూమ్లో వాళ్ళని వదిలిపెట్టి తమ రూమ్కి వచ్చిన జగతి, ఒకసారి మనం అయోధ్యకు వెళ్ళొద్దామా అని గిరిని అడిగింది. ఎందుకు, అక్కడ కనీసం ఎవరున్నారని గిరి అడిగితే, ఏమో ఒకసారి అనిపిస్తోంది వెళ్ళాలని అని జగతి అంటే, మీ అమ్మ వాళ్ళు అభిని చూసి ఇంకా ఫైర్ అవుతారు లేదా డిప్రెస్ అవుతారు, అవసరమా అని గిరి అంటున్నా కూడా తన మనసులో ఎందుకో ఒకసారి వెళ్ళాలని నిర్ణయించుకొని అప్పటికి సైలెంట్ అయ్యింది జగతి. కశ్యప్ తన అత్తారింటికి కాదు కాదు మాన్సి వాళ్ళ అత్తారింటికి అల్లం కోసం వెళ్తే, అజిత్ యథావిధిగా తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక ఇంట్లో వాళ్ళు మిగిలిన పనుల్లో పడిపోయారు. సీతకైతే ఏం తోచడం లేదు, పిల్లల్ని చూసుకుంటూ సరిపోతుంది. తన ఆఫీస్కి వస్తా అంటే అభి ఎలా రియాక్ట్ అవుతాడో అని అడగడం కూడా మానేసింది. మధ్యాహ్నం భోజనం చేసి పిల్లల్ని నిద్రపుచ్చడానికి అభికి తీసుకుంది సీత. అక్కడ ఆల్రెడీ అభి వర్క్ చేసుకుంటూ ఉండగా బిజీగా ఉన్నాడు. తన ల్యాప్టాప్తో కాసేపు పిల్లల్ని ముద్దు చేసేసరికి వాళ్లకు ఆఫ్టర్నూన్ స్లీప్ టైం అవ్వడంతో అలాగే ఆడుకుంటున్న చోటే నిద్రపోతే ఇద్దరిని తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టింది సీత. ఆమె కూడా తలవాలుద్దామనే లోపే అభి సీతను పట్టుకుని పక్కకు లాగి, ఏంటి ఏదో అడగాలనుకుని ఆగిపోతున్నావు, పర్లేదు అడుగు, నేనేం అనుకోనని చెప్పడంతో వామ్మో తన మనసులో అది అభికి ఎలా తెలిసిపోయిందని 1 సెకండ్ సైలెంట్ అయిపోయింది సీత. నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు ఎలాగోలాగా తెలుస్తాయి, కానీ ఫస్ట్ నువ్వు అడగాలనుకున్న డౌట్ ఏంటో అడుగు అని అభి తను కూర్చొని ఒళ్ళో ఆమెను కూర్చోపెట్టుకుంటూ అడగడంతో, మీ కోపం రాదంటేనే అడుగుతాను, లేదంటే నేను అస్సలు అడగను అని అంది సీత. కోపడే విషయం అయితే కన్ఫర్మ్ కోపం వస్తుందని అభి అనేసరికి, ఇందుకే ఇలా అంటారని నేను అడగను అని, నాకేం అవసరం లేదు పోండి, నాకు ఏ డౌట్స్ లేవు అని సీత అలిగి వెళ్ళిపోతుంటే, ఓయ్ నేనేమీ అంత కోపడడం లేదులే, కానీ వచ్చి నీ డౌట్ ఏంటో అడుగు, కోపం వచ్చినా కూడా నేను కంట్రోల్ చేసుకుంటాను అని అభి అంటే అప్పుడు కొంచెం నమ్మకం కలిగి, అది మరేమో మీ పెళ్లి ఫొటోస్ ఉంటాయి కదా, అవి ఒకసారి ఇస్తారా, నేను చూస్తాను అని అంటూ నేల వైపే చూస్తూ అడిగింది సీత. దానికి అభి ఫేస్ సీరియస్గా పెట్టడంతో, అయ్యో ఈయన గారికి కోపం వచ్చినట్టుందే అని కంగారుగా అభి వంకే చూసి సీత ఎమోషనల్ అయిపోయేలోపే గట్టిగా నవ్వేసిన అభి ఏమనకుండా సీతని గట్టిగా చేతులు వేసి తనని పట్టుకుని, పిచ్చిదానా, ఇది అడగటానికి ఎందుకంత టెన్షన్ పడ్డావు? ఆల్రెడీ నా ఫస్ట్ వైఫ్ అనే పదాన్ని సాగదీస్తూ ఎవరో తెలిసిపోయింది, అన్నీ తెలిసినా కూడా ఇంకా దాచి నేనేం చేస్తానని అభి నవ్వడంతో చిరుకోపంగా చూసింది సీత. అయితే మరి మీ పెళ్లి ఆల్బమ్ ఇవ్వండి చూస్తానని అడిగితే, నువ్వు ఎక్స్పెక్ట్ చేసినంత లేదు, అక్కడ అసలు మా పెళ్ళికి ఫొటోస్నే తీసుకోలేదు అని చెప్పాడు అభి. ఆశ్చర్యంగా చూసింది సీత. ఏంటి, మీకు పెళ్ళై ఇద్దరు పిల్లలున్నా కూడా ఒక్క ఫోటో కూడా తీసుకుంది లేదా, ఎందుకు అంటూ ఆమె అడుగుతుంటే నిజం చెప్పేద్దాం అనుకుని, లేదు సీత, నేను తనని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను. తను కూడా ఇంట్లో నుంచి నా కోసం వచ్చేసింది. గుళ్ళో హడావిడిగా మా పెళ్లి జరిగిపోయింది కాబట్టి దానికి సంబంధించిన ఫొటోస్ అవన్నీ కూడా మా దగ్గర ఏం లేవు. నువ్వు ఇప్పుడు వచ్చి ఆల్బమ్ అడిగితే నేను ఎలా చూపించను చెప్పు అని అన్నాడు అభి. దాంతో జానకిలా నవ్వేయడంతో ఎందుకలా నవ్వుతూ ఉన్నావు అని ఆమెను కాస్త సీరియస్గానే అడిగేసరికి, పేరుకేమో అభిరామ్ కానీ పెళ్లి మాత్రం ఒకసారి దొంగతనంగా ఇంకోసారి దౌర్జన్యంగా అని సీత నిష్ఠూరంగా అంటూ ఉంటే ఈసారి అలక అభి వైపు షిఫ్ట్ అయింది. అయ్యయ్యో అని అంటూ సీత ఇంకా ఉడికించేసరికి ప అని అంటూ ఆమెని విడిపించుకొని కిందకు వెళ్ళిపోయాడు అభి. రూమ్లో ఒక్కతే మిగిలిన సీత నవ్వుతూ కాసేపు రెస్ట్ తీసుకుంది. అభి అని కిందకు వెళ్ళిన అతన్ని పిలిచింది కౌసల్య. ఏంటి మమ్మీ ఫేస్ని నార్మల్గా పెట్టుకుని అడిగాడు అభి. నీతో కొంచెం మాట్లాడాలి, రూమ్లోకి వెళ్దాంరా అని అంటూ అభిని తమ రూమ్లోకి తీసుకుని వెళ్ళింది కౌసల్య. ఏమైనా ఇంపార్టెంట్ నా మమ్మీ అని అభి ఆ రూమ్లో సజీవంగా ఉన్న ధనుంజయ్ గారి ఫోటోని చూస్తూ అడుగుతుంటే, మీ నాన్న నీకు ఏం చెప్పారో తెలియదు కానీ నాకు మాత్రం కొన్ని విషయాలు చెప్పారు అభి. అవి నువ్వు ఈ ఇంటి వారసుడిగా నిర్వర్తించాల్సిన బాధ్యతలు అని కౌసల్య అనేసరికి సైలెంట్గా అయిపోయాడు అభి. సీతారామపురం ఊరు గురించి నీకు తెలియాలి, అక్కడ మనం చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి అభి. తెలుసు మమ్మీ, డాడీ నాకు ఇవన్నీ పిల్లలు పుట్టక ముందు చెప్పారు. కానీ తర్వాత ఏదో జరిగిపోయింది. మనల్ని నమ్ముకొని ఆ ఊరు ఉన్నప్పుడు ఎంత కష్టమైనా సరే చేస్తాను మమ్మీ అని అన్నాడు అభి. కానీ నువ్వు కేవలం కావడి మాత్రమే కాయాలి, చేయించాల్సిందంతా జానకి చేతుల్లోనే ఉంది కదా అని అంటూ, అవును ఈ అమ్మాయి మన జానకినే కదా అని అడిగింది కౌసల్య. నువ్వేమనుకుంటున్నావమ్మా అని అడిగాడు అభి. రూపం వాటం అన్నీ కూడా మన జానకి నాగనే ఉంది, కానీ తన పద్ధతులు పనులు మొత్తం కూడా చాలా వేరుగా ఉన్నాయి అభి. మనుషుల్ని పోలిన మనుషులు ఉంటారు కదా, అలా అంటావా అని కౌసల్య అమాయకంగా అడిగేసరికి, నువ్వు అనుకున్నదే మమ్మీ, కానీ అన్ని నిజాలు ఇప్పుడే చెప్పలేను. బట్ ఒకటి, నేను తాళి కట్టిన కాబట్టి సీత ఇప్పుడు నా భార్యనే, అలాగే ఈ ఇంటికి కోడలుగానే చూడు అని చెప్పాడు అభి. ఇంకా ఏమన్నా అనుమానాలు ఉన్నాయా అమ్మా అని అభి అడిగితే తలని అడ్డంగా ఊపుతూ, నాన్నగారు అస్థికలు గంగలో కలపాలి, నువ్వు అమ్మాయి వెళ్ళొస్తే బాగుంటుంది, కొడుగ్గా చివరి బాధ్యత కూడా నువ్వు చేస్తే ఆయన ఆత్మకి శాంతి చేకూరుతుంది అభి అని ఆమె ఎమోషనల్గా చెప్పేసరికి, సారీ అమ్మా, మిమ్మల్ని పుట్టినప్పటి నుంచి ఏదో ఒక విధంగా నేను బాధ పెడుతూనే ఉన్నాను, నన్ను క్షమించండి అమ్మా అంటూ అభి కూడా ఎమోషనల్ అవుతుంటే, లేదు నాన్న, నువ్వు ఎప్పుడు మా అదృష్టానివే అంటూ అభిని దగ్గరికి తీసుకుని తల మీద ముద్దు పెట్టుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుంది కౌసల్య. కశ్యప్ అజిత్ల వంక కొంచెం హాలిడేని ఎంజాయ్ చేసి వచ్చాక నేను కాశీ ప్లాన్ చేసుకోవాలని అనుకున్నాడు అభి సైలెంట్గా. అతని మైండ్లో కొద్ది రోజులు అందరికీ ఫ్రీ ఇవ్వాలని ఉంది. నెక్స్ట్ డే మనం మను కశ్యప్ల వైపు కూడా ఒక లుక్ వేసొస్తే బాగుంటుంది. రాగిణి కశ్యప్కి తెగ మర్యాదలు చేస్తోంది. ఆమె ఓవరాక్షన్కి ఒక కంట గమనిస్తూనే దేనికో టెండర్ వేసింది. మనుని జాగ్రత్తగా ఉండమని చెప్పాలనుకుంటూ రాగిని ఇద్దరిని బాగా చూసుకో అని చెప్పి కశ్యప్తో ఒక మాట చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు శర్మ. సాయంత్రం వరకు రాగిని చేసినవి మానసితో అచికపుచ్చిక అయ్యాక పిల్లల మీద గాలి మళ్ళడంతో అభికి కాల్ చేసి, బావా పిల్లలు గుర్తొస్తున్నారు, ఒకసారి ఇంటికి వస్తాను అని అడిగాడు కశ్యప్. వెళ్ళింది నిన్న పొద్దున్నే, ఇంకో 3 రోజుల వరకు నీకు అయోధ్యకి not allowed అని చెప్పి ఆఫీసులో ఉన్న అభి కాల్ కట్ చేశాడు. బా నా శత్రువు వీడే మిత్రువు వీడే అనుకుంటూ నెక్స్ట్ అయాన్ కాల్ చేశాడు కశ్యప్. ఏంటి బా అత్తింటి లాంటి ఇంట్లో బాగా ఎంజాయ్ చేస్తున్నావా అని అయాన్ అడిగితే, హా శానా బాగా ఎంజాయింగ్, నువ్వు కూడా పెళ్లి చేసుకో తెలుస్తుందని చెప్పిన కశ్యప్ నాకు ఆద్య బాగా గుర్తొస్తోందిరా అని అంటే, ఇంటికి రారా ఎవరొద్దన్నారు అని అన్నాడు అయాన్. వచ్చేశాడు కదా శాడిస్ట్, 4 రోజుల వరకు నాకెక్కడికి నో ఎంట్రీ బోర్డు అంటే, అచ్చో ఎంత కష్టం వచ్చింది కశ్యపు నీకు, మను మను అని తెగ చేశావు కదా, ఇప్పుడు మనుతో ఉండటానికి ఏం రోగం అని అంటూ ఆయన అంటే, యుద్ధంగా కంటిన్యూగా చేస్తే ఆయుధాలు పాడవుతాయి, అప్పుడప్పుడు లిటిల్ బ్రేక్స్ అవసరం కదా అని అంటూ కశ్యప్ బాగా అనుభవంతో ఉన్నవాడిలాగా చెప్తే, అబ్బా ఛా సర్లే నువ్వు డబుల్ మీనింగ్ మాటలు ఆపయ్యా, అభి నాకు ఫుల్ వర్క్ ఇచ్చాడు, దానికోసమే నేను బిజీగా ఉన్నా అంటూ అయాన్ అంటుంటే, సర్లే ఒక 10 నిమిషాలు బ్రేక్ తీసుకుని మాట్లాడు, నాకు బోర్గా ఉంది అంటూ కశ్యప్ అడుగుతున్న వేళ అయాన్ క్యాబిన్లో దర్శనం ఇచ్చేశాడు అభి. నిజానికి ఆ రోజు మధ్యాహ్నం నుండి ఏఆర్కి వెళ్ళాలనుకున్న పొద్దున్నే ఎస్టీఏకి వచ్చాడు అభి. అజిత్ మంచి welcome చేస్తా అన్నా కూడా వద్దు అన్న అభి సింపుల్గా తన చైర్మన్ సీట్లో కూర్చొని వర్క్ని కంటిన్యూ చేసి అజిత్ కోసం అని ఆ క్యాబిన్కి వచ్చి కూర్చున్నాడు. అభి వచ్చేలోపే కాల్లో బిజీగా ఉన్న అయాన్ని చూసి అతన్ని ముందు కాఫీ పెట్టి ఎవరు అని కళ్ళతోనే అడిగాడు అభి. ఫోన్ అభి వైపు పెట్టి చూపిస్తుంటే వెంటనే ఆ ఫోన్ లాక్కున్న అభి స్పీకర్ ఆన్ చేస్తే, బామ్మర్ది నీకు వాడి గురించి పూర్తిగా తెలియదు, రాక్షసుడు, వర్క్ విషయంలో ఎంప్లాయీస్ రక్తం పీలుస్తాడు అని తన ఫ్లోలో తను చెప్పుకొని పోతున్నాడు కశ్యప్ బాబు. హిహి బావా ఇప్పుడు అవన్నీ ఎందుకు రావా అని అంటూ అయాన్ ఫ్రెషప్ని ఎంతగా ఆపాలని చూసినా కూడా నీకు తెలీదా, ఈ 2 సంవత్సరాలు అంటే ఏదో ప్రశాంతంగా మనం ఉన్నాం, కానీ ఈ ఒక్క 6 నెలల్లోనే వాడు నాకు చుక్కలు చూపించాడు తెలుసా. ఇంకా ఎంప్లాయీస్ అయితే పాపం ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి ఏడ్చారు కూడా, అంత పని రాక్షసుడు వాడు, పేరుకే అభిరామ్ కానీ వద్దులే చెప్పనులే నా మాటని, నువ్వు కూడా నాలాగే ఏదో ఒక హాలిడే అని చెప్పి బయటకు వచ్చేయని కశ్యప్ అభి వర్క్లో ఎలా ఉంటాడో వివరిస్తున్నాడు. బోర్ కొట్టో నాలుకలాగో లేక తన గొయ్యి తను తవ్వుకోవాలనో. అవునా కశ్యప్, సరే నా టార్చర్ నీకెందుకు, 4 డేస్ కాదు నువ్వు అటు నుంచి అటే నేను బుక్ చేసిన హనీమూన్ కూడా వెళ్ళిపో, ఒక నెల రోజుల పాటు నువ్వు అయోధ్య రావాల్సిన అవసరమే లేదని అంటూ సడన్గా అభి వాయిస్ వినపడేసరికి బిత్తరపోయి చూశాడు కశ్యప్ బాబు. హలో అయాన్ అంటూ కశ్యప్ అంటూ ఉంటే, ఇంకెంత కవర్ చేస్తావులే బావా, ఆల్రెడీ అన్నయ్య స్పీకర్ ఆన్ చేసి నువ్వు వాగింది మొత్తం కూడా వినేశాడు కాబట్టి ఇప్పుడు నువ్వు ఏం చేసినా కూడా నో యూస్ అని చెప్పి కాల్ని కట్ చేసేశాడు అయాన్. ఏమంట, ఎందుకు కాల్ చేశాడు అని అభి అడుగుతూ ఉండగా, ఆద్యని చూడాలనిపిస్తోందంట అన్నయ్య, ఇంటికి వస్తాను అని అంటూ, ఆద్యను చూడాలనిపిస్తోందంట అన్నయ్య, కనీసం బయటకైనా తీసుకుని రా అని అడిగాడు అని అయాన్ నిజాయితీగా చెప్పడంతో, ఈరోజు కుదరదులే కానీ రేపు కావాలంటే తీసుకువెళ్ళు అని అభి చెప్పడంతో సరే అని అంటూ బుద్ధిగా తలూపి తన పార్ట్ ఆఫ్ వర్క్ని కంప్లీట్ చేయడంలో బిజీ అయిపోయాడు అయాన్. అనవసరంగా అయాన్కి కాల్ చేసి బుక్ అయిపోయానా అని అనుకుంటూ, సర్లే మన అభినే కదా ఊరికే అనుంటాడులని లైట్ తీసుకుని మానసి కోసం తన ఫేవరెట్ పాస్తా ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుని రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాడు కశ్యప్. అతను బయటకు వెళ్ళిన తర్వాత రాగిణి అండ్ మానసిల మధ్య ఏం జరిగిందంటే, ఒసేయ్ మను, నీకు ఒక ముఖ్యమైన విషయం తెలుసా అని అడిగింది రాగిణి. ఏంటత్తయ్యా అని మను అంటే, నీకు తెలిసే ఉంటుందిలే కానీ చెప్తున్నాను విను, కశ్యప్ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదంట, వీడు ఒక అనాథ అని రాగిణి అనేసరికి, ఒకప్పుడు ఏమో అత్తయ్య, ఇప్పుడు మాత్రం కశ్యప్ కోసం నేనున్నాను అని చెప్పింది మానసి. అది ఎక్స్పెక్టెడ్ ఆన్సర్ని అని లైట్ తీసుకున్న రాగిణి, సరే ఇప్పుడు నీకు ఇంకో ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి. అది ఏంటంటే కశ్యప్ బాబు చిన్నప్పటి నుంచి వీళ్ళ దగ్గరే ఉన్నాడంట కదా, తన చదువు అయిపోయినప్పటి నుంచి కూడా ఆ కంపెనీ కోసమే కశ్యప్ బాబు పనిచేస్తూ ఉన్నాడంట కదా, కానీ అతనికంటూ ఇంతవరకు చిల్లి గవ్వ ఆస్తి అనేది కూడా లేదంట కదా. ఇలా అయితే మీ ఇద్దరు ఎలా బ్రతుకుతారు చెప్పండి? రేపు మీకు పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారు? మీ ఆయనలాగే మీ పిల్లలు కూడా అభి వాళ్ళకి ఫ్రెండ్గా ఆ దూరంగానే అలా ఉండిపోవాల్సిందే తప్ప మీకు ఎలాంటి సుఖాలు ఉండకూడదా అని రాగిని మానసికి బాగా నూరిపోసేసరికి ఆమె ఏం మాట్లాడలేక సైలెంట్గా అయిపోయింది. పదే పదే అదే విషయం చెప్తూనే ఉంది మానసి ఇందులో నాటుకుపోవాలని. అలా అయినా మానసి ద్వారా కశ్యప్ అభిని తన హక్కుల కోసం అడిగితే కొంచెమైనా వాటా వస్తుంది, అప్పుడు దాంతో సెటిల్ అయిపోవచ్చని రాగిని ప్లాన్. అదంతా బయట నుంచి విన్న కశ్యప్ సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయాడు. అంటే రాగిని చూసేసరికి మాట్లాడటంతో కశ్యప్ వచ్చేది చూసుకోకుండానే ఇంకోసారి మానసికి ఆ విషయం కోసం గుర్తు చేసింది కశ్యప్. రాగానే మానసి కోసం తెచ్చిన పాస్తా ఆమె ముందు పెట్టేసరికి పెద్దగా ఎగ్జైట్ ఏమీ అవ్వకుండా ఒక ప్లేట్ రాగిని కోసం తీసి ఇంకో ప్లేట్ తనకి కశ్యప్కి రూమ్లోకి తీసుకొని వెళ్ళింది మానసి. ఎందుకు సైలెంట్గా ఉన్నావు?
ఏం జరిగిందని కశ్యప్ అడుగుతూ ఉంటే ఏం లేదని చెప్పింది మానసి. నువ్వు మీ అత్తయ్య చెప్పింది నమ్ముతున్నావా? ఒకవేళ నువ్వు అలా ఆ ఇంటి ఆస్తి కోసం వెయిట్ చేస్తూ లేదా మనకి దక్కాలని ఆలోచిస్తున్నట్లయితే ప్లీజ్ మానసి, ఈ క్షణమే నా దగ్గర నుంచి మనసులో నుంచి దూరంగా వెళ్ళిపోతావు. ముందే చెప్తున్నా, నీకు మన ప్రేమ స్టార్ట్ అవ్వకముందే చెప్పాను కదా, అవి కంటే నాకు ఈ లోకంలో వేరే ఎవరు కూడా ఇంపార్టెంట్ కాదు అని. చివరికి ఆ దేవుడైనా సరే నాకు అవి తర్వాతే. అలాంటిది ఆస్తి కోసం డబ్బుల కోసం నేను వాడిని వదిలేయడమో మోసం చేయడమో లాంటివి చేయలేను. నాకు ఈ లైఫ్ ఇచ్చిందే అవి. ఒకవేళ వాడు గనక నన్ను దగ్గరకు తీసుకోకపోయి ఉంటే రౌడీగానో గుండాగానో మిగిలిపోయేవాడిని, అంతే తప్ప ఇలా గౌరవమైన స్థితిలో చదువుకొని ఉండేవాడినే కాదు అసలు. ఇప్పుడు చెప్పు, నీ ఉద్దేశం ఏంటి? నీకు ఆస్తి కావాలా మీ అత్తయ్య చెప్పినట్లు అని ఆ కశ్యప్ సూటిగా అడిగేసరికి బాధగా అతని వైపే చూసింది మానసి. ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ వస్తున్న నీళ్ళని తుడిచి దగ్గరకు తీసుకున్నాడు కశ్యప్. నేను నీకు మరీ అంత చెడ్డదానిలా కనిపిస్తున్నానా కశ్యప్? నన్ను దూరం పంపించేస్తావా అని ఆమె అడిగేసరికి కశ్యప్కి తను మాట తూలాను అని అర్థమైంది. కథ కొనసాగుతుంది. మరి నిప్పు రాజేయాలనుకున్న ఈ రాగిణి మాటలు మానసి వింటుందా? మానసి కశ్యప్లు దూరం పెరుగుతుందా? మరోపక్క అభి సీతలు తాము చేయాల్సిన దైవకార్యం చేస్తారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని